జై బోలో స్వతంత్ర భారత్కు జై, భారత్ మాతాకు జై. అందరికీ నమస్కారం అండి. గాంధీజీ మాటలు నిజం కావటానికి మన దేశానికి ఇంకా ఎన్నేళ్ళు కావాలి? ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రి నడి రోడ్డు మీద ఒంటరిగా స్వేచ్ఛగా తిరగగలుగుతుందో అప్పుడే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చినట్లు అని అన్నారు గాంధీ మహాత్ముడు. చిన్నారి పాపల నుంచి హాస్పిటల్లో వర్క్ చేసేటటువంటి అమ్మాయిలు దాకా ఎవరికీ భద్రత లేని అభద్రత భారతదేశంలో ఈవేళ మనం డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ మధ్యనే ఏపీలో మైనర్ బాలికల మీద అత్యాచార ఘటనలు ఏ స్థాయిలో జరిగాయో అందరూ చూశాం. జార్ఖండ్ జంషెడ్పూర్లో మొన్నటికి మొన్న నర్సరీ చదువుకుంటున్న మూడున్నరేళ్ల పసిబిడ్డను తల్లిదండ్రులు స్కూల్ వ్యాన్లో పంపించారు. ఆ వ్యాన్ డ్రైవరే ఆ పాపపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. చిన్నారి బాలికలు హాయిగా ఆడుకోలేకపోతున్నప్పుడు, స్వేచ్ఛగా తిరగలేకపోతున్నప్పుడు, యువతులు హాయిగా వాళ్ళకి నచ్చిన విధంగా పనిచేసుకోలేకపోతున్నప్పుడు మనకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై ఎనిమిదేళ్లే కాదు వందేళ్లు దాటినా కూడా మహిళలకు మన దేశంలో స్వాతంత్ర్యం రానట్టే అనుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై భారత్ మాతాకు జై.